సాధారణంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరి ఇళ్లలో ఏవో ఒక కీటకాలు కనిపిస్తూనే ఉంటాయి. కానీ కొన్ని ఇళ్లలో జెర్రి పిల్లలు, బల్లులు కూడా ఉంటాయి. జెర్రిని శతపాదం అని కూడా పిలుస్తారు. అంటే దేవుడికి కాళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని ఆ పేరుతో పిలుస్తారు. ఇవి ఏ సీజన్లోనైనా కనిపిస్తాయి. అంతేకాకుండా ఇవి చాలా విషపూరితమైనవి. కానీ శతపాదం చీకటి తడిగా ఉన్న ప్రదేశంలో ఎక్కువగా నివసిస్తూ ఉంటుంది. అయితే జెర్రి ఇంట్లో కనిపించినా, బల్లి ఇంట్లో చనిపోయినా ఏం జరుగుతుంది? మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, వర్షాకాలంలో లేదా ఇంట్లోనే వాష్రూమ్స్ ఉండడం కారణంగా సహజంగా ఆ ఇంట్లోకి జెర్రీలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడో కొన్ని సందర్భాల్లో మాత్రమే ఈ జెర్రీ ఇంట్లోకి రావడం గమనిస్తూ ఉంటాం. అయితే ఇప్పటికీ కొంతమంది ఈ జెర్రీ ఇంట్లోకి వస్తే అశుభమని వాటిని ఇంట్లోనే చంపేస్తూ ఉంటారు. అయితే వీటిపై పరిశోధకులు జరిపిన పరిశోధనల మేరకు కొన్ని విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. అవేంటో ఇప్పుడు ఒక్కసారి తెలుసుకుందాం. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం శుభాశుభ సంకేతాలకు కూడా శతపాదం ఎంతో ముఖ్యమైంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శతపీఠానికి అధిపతి రాహువు గ్రహం. ముఖ్యంగా చెప్పాలంటే ఒక శతపాదం ఒక్క క్షణంలో మిమ్మల్ని ధనవంతుల్ని లేదా పేదలను చేస్తుంది. ఇవి కొన్ని సందేశాలను మనకు అందిస్తాయి. వాటిని బట్టి మనం ధనవంతులం అవుతామా పేదవారం అవుతామా అన్నది దానిపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దాని సంకేతాల గురించి తెలుసుకుందాం. ఒక జెర్రి అనుకోకుండా పాదాల కింద నలిగి చనిపోతే అది శుభ సంకేతంగా పరిగణిస్తారు. అనుకోకుండా కాలు కింద నలిగి జెర్రి చనిపోతే ఏదో పెద్ద విపత్తు జరగబోయేది ఆగిపోయిందని అర్థం. ఒక విషపూరితమైన కీటకం కాబట్టి దానిని మీ పాదాలతో చంపడానికి ప్రయత్నించకూడదు. మేం చెప్పినట్లు శతపాదం రాహుగ్రహానికి సంబంధించింది కాబట్టి ఉద్దేశపూర్వకంగా జెర్రిని చంపడం రాహుగ్రహం యొక్క దోషానికి కారణమవుతుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర జెర్రి కనిపిస్తే దాని అర్థం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇంటి ప్రధాన ద్వారంలో అప్పటికే చనిపోయిన జెర్రి ఉంటే ఎవరో ఆ ఇంటిని చెడు దృష్టితో చూస్తున్నారని అర్థం. కారు ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల జెర్రి కనిపిస్తే అది మంచి సంకేతం కాదు. బయటకు వెళ్ళేటప్పుడు జెర్రి కనిపిస్తే అది అశుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇలాంటి సమయంలో మీ ప్రయాణాన్ని కొంతసేపు నిలిపివేయడమే మంచిది. సాధారణంగా కొంతమంది ఈ జెర్రి పేరు వినగానే భయపడిపోతుంటారు. అంతేకాకుండా కొంతమందికి ఒళ్ళు గుగురు పొడచడం, శరీరం పైన గూస్ బంప్స్ రావడం జరుగుతుంది. అయితే ఇవి ఎక్కువగా వర్షాకాలంలో రాళ్ల కింద చేరుకుంటాయి. ఒకవేళ అలా రాళ్ల కిందకు నీరు చేరినప్పుడు అక్కడి నుంచి మరొక ప్రదేశానికి వెతుక్కోవడం జరుగుతుంది. అలా వేరే ప్రదేశానికి వెళ్తూ అనుకోకుండా ఇంట్లోకి రావడం మనం గమనించవచ్చు. అయితే అలా ఇంట్లోకి వచ్చిన వాటిని నెమ్మదిగా బయటకు తీసివేయాలే తప్ప చంపకూడదని అంటున్నారు పరిశోధకులు.
అయితే జెర్రి ఇంట్లోకి రావడం మంచిదేనట. ఇలా ఎందుకంటున్నామంటే ఇవి ఇంట్లో ఉండే హానికర కీటకాలను, పురుగులను తింటాయి. కాకపోతే చీకటి ప్రదేశంలో చెప్పులు, షూస్ లోపల ఉండి మనకు కుట్టడంతో తర్వాత నొప్పి కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఇకపోతే ఈ జెర్రిని చంపడం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనం చేకూరదు. పైగా వీటిని చంపుకుంటూ పోతే భవిష్యత్తు కాలాలలో అంతరించిపోయే ప్రమాదం కూడా ఉంది. సాధారణంగా ఎంత పెద్ద జెర్రి కుడితే నొప్పి అంత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుట్టిన చోట ఎర్రగా అవుతుంది. మరికొంతమందికి జ్వరం, వికారం వంటివి కనిపిస్తాయి. అంతేకాని ప్రాణాలు పోవు. కానీ పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో మాత్రమే ఒక వ్యక్తి జెర్రి కుట్టడం వల్ల చనిపోయాడు అని వైద్యులు తెలిపారు. అయితే జెర్రి కుట్టిన ప్రదేశంలో వేడి నీటితో శుభ్రం చేసి ఆ తర్వాత ఐస్ ముక్కలతో మసాజ్ చేయాలి. ఇలా చేయడం వల్ల నొప్పి నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుంది. కాబట్టి వీటిని ఇంట్లోకి వస్తే నెమ్మదిగా బయటకు తోసివేయాలే తప్ప చంపకూడదు. చనిపోయిన బల్లి ఇంట్లో కనిపిస్తే ఏం జరుగుతుంది? బల్లి ఈ పేరు వింటేనే చాలా మంది భయపడిపోతారు. పైన పడిందంటే చాలు ఏం జరుగుతుందోనని తెగ టెన్షన్ పడిపోతుంటారు. అయితే శరీరంలోని కొన్ని చోట్ల పడితే మంచిదని చెప్తుంటే మరికొన్ని చోట్ల పడితే అరిష్టం, అశుభమని అంటుంటారు. అయితే ఇంట్లో బల్లులు ఉండడం చాలా సహజం. అవి మనకు అప్పుడప్పుడు సంకేతాలు కూడా ఇస్తూ మన ఇంట్లో జరగబోయే మంచి చెడులను గురించి తెలుపుతుంటాయట. అంతేకాకుండా బల్లి లక్ష్మీదేవికి ప్రతీక అంటుంటారు. బల్లి రాక లక్ష్మీదేవి రాకను సూచిస్తుందని పెద్దలు చెబుతుంటారు. అయితే చాలా మందికి బల్లి విషయంలో అనేక అనుమానాలు ఉంటాయి. చనిపోయిన బల్లి కనిపిస్తే మంచిదా కాదా, అవి కనిపిస్తే ఏం జరుగుతుందని ఆలోచిస్తుంటారు. అయితే ఇంట్లో చనిపోయిన బల్లిని చూడడం అశుభానికి సంకేతమని పండితులు చెబుతున్నారు. ఇలా కనిపిస్తే ఇంట్లోని పెద్దవాళ్లు అందులో వారు జాగ్రత్తగా ఉండాలని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా నేలపై బల్లిని చూడడం కూడా మంచిది కాదట. ఇలా కనిపించినప్పుడు నియమాల ప్రకారం పూజ చేస్తే ప్రతికూల ఫలితాలు పొందవచ్చట. పూజలేవీ చేయలేని వారు కనీసం స్నానం చేసి కంచి బంగారు బల్లి ఫోటోకు దండమైనా పెట్టుకోవాలని కూడా చెబుతుంటారు. అయితే ఎవరికీ తెలియని ఒక విషయం ఏంటంటే బల్లి ఎంతో శుభకరమైనది. ఇది మన ఇంట్లో తిరగడం వల్ల సంపద పెరగడానికి కారణమవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇలా బల్లులు మన ఇంట్లో దేవుడి గదిలో కనిపిస్తే ఎంతో శుభసూచకమని, అలా కనిపించడం వల్ల సంపద వృద్ధి చెందుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక నూతన గృహప్రవేశం చేసే సమయంలో మనకి ఇంట్లో బల్లులు కనపడితే అవి పెద్దవారి రాకను సూచిస్తుందని అర్థం. ఇలా పూర్వీకులు మన ఇంటికి వచ్చినట్లు సంకేతం. అంతేకాకుండా నూతన గృహప్రవేశం చేసే సమయంలో చనిపోయిన బల్లులు కనిపిస్తే అది అశుభానికి సంకేతమని అర్థం. ఇక చాలా మందికి కలలో కూడా బల్లులు కనిపిస్తుంటాయి. ఇలా కలలో బల్లి కనిపించడం, మీరు దాన్ని తరమాలని ప్రయత్నిస్తున్నా పారిపోతుంటే మీరు తొందరలోనే ఏదో శుభవార్త వింటారని అర్థం. పగటిపూట బల్లి శబ్దాన్ని విన్నారు అంటే అది చెడు సంకేతం కాదు, ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.